హలో నమస్తే, Rajini Ganesh ఛానల్ మరో ఐటెంతో మీ ముందుకు. ఇది ప్రసాదంగా వాడతామండి, ఒంటికి కూడా చాలా మంచిది, ఎముక బలాన్ని పెంచుతుంది. నువ్వులు ఎక్కువగా తినమని అంటున్నారు కదా, ఇప్పుడు nagulachavithi కూడా వస్తుంది. రెండు విధాలా పనికొస్తుందని మనం చేసుకుంటున్నాం. దానికి కావలసిన పదార్థాలు చూడండి, నేను చేసే పద్ధతిలో మీకు చూపిస్తున్నాను. నువ్వులు కేజీ ఐదు పావుసేర్లు వచ్చిందండి. కొలత వేసాను, కొలత చూసుకోండి. కొలత ప్రకారంగా తూకం ప్రకారంగా కూడా చేసుకోవచ్చు. ఇవి నాలుగు గ్లాసులు పంచదార. బెల్లంతో చేసుకొని తింటే మంచిది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మాకు పంచదారతో ఇష్టమని పంచదారతో చేస్తున్నాను. ఇవి పాలు కాస్త అమ్మందస్తా ఉండాలి. ఇగోండి, ఈ రెండు మనం కలిపేస్తాం. ఐదు గ్లాసులు నువ్వులు, నాలుగు గ్లాసులు పంచదార. నువ్వులు ఎక్కువగా తింటే మంచిది కదా, అందుకని నేను తగ్గించి వేస్తున్నాను. నువ్వుల ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది అనమాట, అందుకోసమే ఇలా చేస్తున్నాను. బాగా కలపండి. నువ్వులు ఒక్క పలుకు, నువ్వులు పంచదార బాగా కలిసిపోవాలి అలాగా. ఇవ్వండి, బాగా కలిసిపోయింది. ఏమాత్రం వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. పూర్వం జ దంచుకునేవారు, ఇప్పుడు అంత ఓపికలు ఎవరికీ లేవు. మిక్సీలో వేసుకుంటాం. వేసుకున్నా కానీ అమ్మని దస్తాలో దంచితేనే మనకి బాగా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా అయిపోద్ది. మరీ ఎక్కువ మెత్తదనం తెచ్చుకోకండి, నవి నవిలి తినేటట్టు ఉండాలి. అలాగని ముందుగుండా ఆపేస్తే నువ్వులు ఉండిపోతాయి. పంచదారతో కనుక బాగా నలిగిపోతాయి. అది చూసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా అయిపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, టేస్ట్ ఏం తగ్గదు. ఇదిగోండి, ఇలా చేసుకున్నాం కదా, బాగా నలిగినాయి. అక్కడక్కడ నువ్వులు కనిపించినా పెద్ద ప్రమాదం ఏం లేదండి. నవ్వులుతూ ఉంటే బాగుంటుంది. ఆ నువ్వుల తాలూకు పాలు నోట్లోకి వస్తే బాగుంటుంది. గాబరా పడిపోకండి, పాలు చాలవేమో అని ఇవి గబుక్కుని వేసుకోకండి. కొంచెం కొంచెం వేసుకొని గట్టిగా ఉండొచ్చేటట్టు చూసుకోండి. పలచగా అయితే పులిసిపోద్ది, టేస్ట్ బాగుండదు. కొంచెం కొంచెం వేసుకొని ఓ పక్క నుండి కలుపుకొని దంచుకోండి. కలిపేద్దాం మొత్తం. ఇది కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉందండి, కంజెస్టెడ్ అయిపోయింది కదా. కొంచెం ఫ్రీగా కలుపుకునేటట్టు వేసుకుంటే మనకి చేయి బాగా తిరుగుతుంది అనమాట.
ఇదిగోండి, ఇలా వేసి దంచుకోవాలి. దంచుకుంటే ఉండ బాగా వస్తుంది. నువ్వుల్లో నూనె అనేది బయటకు వస్తుంది. కొంచెం కొంచెం వేసి దంచుకోండి. మిక్సీలో ఆడడం ఎందుకంటే అంత ఎక్కువ శ్రమ ఉండదు అనమాట. కంప్లీట్గా ఇందులోనే దంచాలంటే దంచలేం ఈ రోజుల్లో. కొంచెం కొంచెం వేసి దంచుకుంటే మంచిది. ఇదిగోండి, ఇలా దంచిన తర్వాత మనం ఉండలు ఎవరికి నచ్చిన సైజు వాళ్ళు చుట్టుకొని ఉంచుకోవచ్చు. బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లో చేసుకోవడం మంచిదండి. నువ్వులు లాడు అని చెప్తారు కదా, అదే ఇది. ఈ రకంగా పాకం పట్టి చేసుకునే దానికన్నా ఇలా దంచి ఉండలు చేసుకోవడం మంచిది. అన్నీ చుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.